కూడా ఒక సివిల్ కోర్టుకు సంబంధించినటువంటి ఆదేశం. చిరంజీవి గారికి సంబంధించి ఫోటోలు, ఇమేజ్‌లు, ఆయన్ని గుర్తుపట్టడానికి వీలుగా ఉన్నటువంటి ఏవైనా సరే ఇతరులు వాడటానికి వీలు లేదు అని ఒక తీర్పు ఇచ్చారట. దాంట్లో మెగాస్టార్ అని కానీ, చిరు అని కానీ వాడటానికి వీలు లేదు అని. ఇవన్నీ బాగానే ఉన్నాయి. చిరంజీవి గారి ఫోటోని కానీ, చిరంజీవి గారి పేరుని కానీ, కొణిదెల అనేది కానీ ఎవరు వాడకుండా ఉండటానికైతే ఉంటుందేమో కానీ మెగాస్టార్ అనడాన్ని కూడా నిషేధించాలని కోర్టు ఎలా చెప్తుంది? ఎందుకు చెప్తున్నామంటే ఈ మాట, సూపర్ స్టార్ అని ఉంది. సూపర్ స్టార్ అంటే కృష్ణ గారు అంటారు. అంత మాత్రం చేత ఇక సూపర్ స్టార్ని ఎవరికి వాడొద్దు అని అయితే చెప్పలేం కదా. బహుశా ఈ కోర్టు తాలూకు ఉద్దేశం ఏంటంటే చిరంజీవి గారి ఇమేజ్ని, ఫోటోని వాడుకుంటూ దుర్వినియోగం చేయటము, మార్ఫింగ్ చేయటము, రకరకాలుగా ప్రచారాలు చేస్తున్నారు. అది ఏ పరంగానే కమర్షియల్ కంటెంట్ కానీ, వ్యాపారానికి వాడుకునే వాళ్ళు కానీ, ఆయన పేరును పెట్టుకొని స్టోరీలు చేయటం కానీ వీటి మీద అయ్యి ఉండొచ్చు. కానీ మెగాస్టార్ అనే పదాన్ని వాడకూడదు అనటానికి మాత్రం లేదు. ఆ బిరుదు ఎవడూ ప్రదానం చేయలే. ఫ్యాన్స్ తరపున కొంతమంది మనకి మనం పిలుచుకునే పేర్లు ఇవి. సూపర్ స్టార్ అంటే ఈ సూపర్ స్టార్ అనే పదాన్ని ఇంకెవరికి వాడకుండా ఉంచగలమా? అంతెందుకు ఆ కళ్యాణ్ రామ్ అదేదో సినిమా ఏదో ఆ కరోనా సమయంలో వచ్చింది కదా, దానికి మెగాస్టార్ అని వాడుకుంటే దాని మీద కూడా ఏదో సెటైర్లు వేసుకున్నారు తప్పితే వాడటానికి వీలు లేదు. కానీ ఇట్లాంటి చట్టబద్ధమైనటువంటి హెచ్చరికలు ఏమి లేవు. ఇది అక్టోబర్ 27వ తారీఖున వాయిదా పడింది కాబట్టి అప్పుడు ఇంకా ఫైనల్ జడ్జిమెంట్లో ఇంకేదన్నా స్పష్టత వస్తుందేమో. కానీ నాకు అర్థమైంది ఏంటంటే చిరంజీవి గారిలాగా పోలి ఉండే ఇమేజ్లు తయారు చేయటము, ఆయన ఇమేజ్ని వాడుతూ అంటే ఫోటోని వాడుతూ ప్రచారం చేసుకోవటము, ఎక్కడో ఒక మారుమూల ఆ మెగాస్టార్ పేరు పెట్టేసేసి వ్యాపారాలు చేసుకోవటం, వీటికి ఇంకా లేదంటేనేమో క్యారెక్టర్ అసాసినేషన్కి సంబంధించి ఆయన పేరుని కాస్త కూస్తో పోలి ఉండేలాగా మన ఇప్పుడు ఫర్ సపోజ్ ప్రశ్న అతను చేశాడు కదా వీడియో, దానికి కూడా వర్తిస్తుంది నేను అనుకుంటున్నా. ఈ ఉత్తర్వులు దానికోసమే ఏమన్నా తీసుకొచ్చారా అంటే ఆ ఒక్క వీడియో కాసం కాకుండా వ్యక్తిత్వ హననం అంటారు కదా, క్యారెక్టర్ అసాసినేషన్. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ కానీ, ఐశ్వర్యరాయ్ కానీ, దీపికా పడుకోన్ కానీ, చాలామంది, నాగార్జున గారు కానీ, వీళ్ళందరూ ఏంటంటే తీసుకొచ్చుకున్నారు. దాన్ని ఏమంటారంటే ఇమ్యూనిటీ అంటారు కోర్టులో. ఆ ఇమ్యూనిటీ తీసుకొచ్చుకున్నారు. బట్ ఏంటంటే వాళ్ళ క్యారెక్టర్ని దెబ్బతీయటం, అంతేగాని ఆ బిరుదుని ఎవడు వాడుకోకుండా ఉండాలి అంటే అది కుదిరే పని కాదు, అది ఎవరి సొంతం కాదు కదా. ఇది నాకు అర్థమైంది. మన మెగాస్టార్ చిరంజీవి గారు అనగానే మెగాస్టార్ చేసిన ఈ పని తెలుసా అంటే చిరంజీవి గారి గురించి అనుకుంటారు కాబట్టి అలా వాడొద్దని ఉంటారు తప్పితే ఈ బిరుదులను వాడొద్దు అనే రైట్ నాకు తెలిసి లేదు. ఎందుకంటే అది ఎవడో ఇచ్చింది కాదు, పర్టికులర్గా అధికారికంగా ఇచ్చింది కాదు కాబట్టి.
ఇప్పుడు పద్మశ్రీ, పద్మభూషణ్లే ఎవరు వాడుకోకూడదు మళ్ళీ మళ్ళీ. పద్మశ్రీ నటించిన ఆయన కూడా వాడకూడదు. అది చట్టరీత్యా నేరం, నేరం అది. కావాలంటే చట్టాలు చూసుకోండి. అలాంటి సందర్భాల్లో ఎవడో వచ్చింది, ఎవడి కాళ్ళు పెట్టుకున్నాయి, ఈ బిరుదులు వాడకూడదు ఇంకొకళ్ళు అంటాం హాస్యాస్పదం. కోర్టు తీర్పు ఇచ్చింది వేరు. అది అక్టోబర్ 27 ఇంకా అంత స్పష్టత రాబోతుంది.